హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి మా ఆడపడుచు మనవరాలు శ్రీమయి అండి తన పేరు. తన ఫస్ట్ బర్త్డే తుళ్ళూరులో కళ్యాణ మండపంలో చేశారు. అసలు డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు. అది చూపించడానికి నేను ఈ వీడియో తీశాను. చూడండి, బెలూన్స్తో చాలా బాగా చేశారు. ఆ కేక్ కటింగ్ దగ్గర కూడా చాలా బాగుంది. ఫోటోగ్రాఫర్లు మాత్రం చాలా అడ్డుపడ్డారండి తీయటానికి, తీయలేకపోయాను సరిగ్గా. వాళ్ళు తీసుకోవటమే సరిపోయింది, <laughs> మనకి ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు వాళ్ళు. తీసిన మటుకు నేను వీడియోలో పెట్టాను చూడండి. ఫస్ట్ బర్త్డేకి చకచక నడిచేస్తుందండి శ్రీమయి. స్టేజ్ అంతా దాని <laughs> పరుగులే పరుగులు, ఒకటే నడకనమాట. ఉన్న కొందికి పిల్లలు ఫాస్ట్ అయిపోతున్నారు. వెనకటి పిల్లలు ఇంత ఫాస్ట్గా నడిచేవారు కాదు. పుట్టినరోజు నాటికి నుంచునేవారు మా పిల్లలైతే. ఇప్పుడు వాళ్ళైతే నడిచేస్తున్నారు. చాలా బాగా జరిగిందండి పుట్టినరోజు మాత్రం. అలాగే ఫుడ్ కూడా చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేసాం అందరం.